అందరికీ నమస్కారం. నేను మీ పుప్పాల రజనీకాంత్, ప్రజాసేన అవినీతి నిరోధక స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉన్నాను. ఆక్సిజన్ అనేది హాస్పిటళ్ళకు, ప్రైవేట్ హాస్పిటల్లో కావచ్చు, లేకపోతే ఎవరైనా ఇబ్బంది ఉన్న వాళ్ళకు కూడా ఆక్సిజన్ సప్లై చేసేవారు. ఆక్సిజన్ ప్లాంట్ అనేది ఇండస్ట్రియల్ ఎస్టేట్ వరంగల్ ములుగు రోడ్డు దగ్గర ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఉంది. దాంట్లో అది ఆ ఆక్సిజన్ అక్కడ మూడు వందల యాభై నుండి నాలుగు వందల రూపాయలకు సప్లై చేయాల్సిన ఆక్సిజన్ వచ్చేసి ఇప్పుడు దాన్ని రెండు వేల నుంచి మూడు వేల రూపాయలకు అమ్ముతున్నారు. దానికి సంబంధించి నేను ఆల్రెడీ నిన్న ఒక అతను ఆక్సిజన్ కొనుక్కున్నాడు. దానికి డేట్, దానికి బిల్లు గిట్ల ఏమయ్యారు, డెలివరీ చాలనని మాత్రమే ఇస్తారు. ఈరోజు మేము పోవడం జరిగింది. డ్రగ్ ఇన్స్పెక్టర్ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. డ్రగ్ ఇన్స్పెక్టర్ గారు వచ్చిండ్రు. డ్రగ్ ఇన్స్పెక్టర్ గారు వెంబడి డ్రగ్ ఇన్స్పెక్టర్ గారికి అటాచ్డ్గా ఎవరో సమ్ ఎస్ఐ కూడా, ఒక ఎస్ఐ కూడా ఉన్నారు, అక్కడ విఆర్ఓ ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. మరి వాళ్ళందరికీ తెలుసు అక్కడ క్లియర్గా అక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్తున్నారు, మాకు రెండు వేలకు అమ్ముతున్నారు, బయట మూడు వేలకు దొరుకుతుంది, మాకు రెండు వేలకు అమ్ముతారు అనేది కూడా క్లియర్గా చెప్తా ఉన్నారు. చెప్తా ఉంటే అక్కడ ఉన్న డ్రగ్ ఇన్స్పెక్టర్ పక్కకున్న ఎస్ఐ గారు ఏం చెప్తారంటే, అటాచ్డ్గా ఉన్న ఎస్ఐ గారు, దాని పోలీస్ స్టేషన్కి సంబంధించిన ఎస్ఐ కాదు, డ్రగ్ ఇన్స్పెక్టర్ గారికి అటాచ్డ్గా ఉన్న ఎస్ఐ గారు, అతను ఏం చెప్తాడంటే, మరి రెండు వేలకు ఇస్తారు, ఇప్పుడు ఇది వీళ్ళ పేషెంట్ ప్రాణాలు నువ్వు కాపాడతావా, రెండు వేల కన్నా ఇస్తారు కదా అన్న నన్ను ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రశ్నించి నన్ను ఇక్కడ మట్వాడ నుంచి వచ్చిన ఎస్ఐ గారికి ఈయన పట్టుకపోను పట్టుకపోను అని చెప్పేసి రూడ్గా మాట్లాడుతూ ఉన్నారు. మేము ఇచ్చిన ఫిర్యాదుని కానీ వాళ్ళు బ్లాక్లో అమ్ముకుంటారనే విషయాన్ని కానీ ఏ ఒక్కటి కూడా పట్టించుకోవడం లేదు. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి నేను మట్వాడ పోలీస్ స్టేషన్కి వచ్చిన. దయచేసి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ యొక్క బ్లాక్ దందా ఆక్సిజన్ కనుక ఆగకపోతే ప్రైవేట్ హాస్పిటల్లో ముప్పై వేలు నలభై వేలు రూపాయల బిల్లులు వేస్తూ ఉన్నారు ఆక్సిజన్కు, ఓన్లీ ఆక్సిజన్కు మాత్రమే. కాబట్టి ఈ యొక్క ఆక్సిజన్ దందాను, బ్లాక్ దందాను మట్టి కలపాలంటే మాత్రం తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఉద్యమించాలి. దయచేసి రిపోర్టర్స్ ప్రతి ఒక్కరు కూడా దీనిపై స్పందించి ముందుకు పోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. Thank you so much.
Janam T V తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.